ములక్కాడ పులావ్ చేశాను, చాలా బాగా వచ్చింది. ముందుగా తయారు చేసుకునే ప్రాసెస్ని చూద్దాము. కుక్కర్లో ఆయిల్ వేసుకొని బగారాకు, దాల్చిన చెక్క, లవంగాలు, రాతి పువ్వు, అలాగే ఆనియన్స్, బంగాళదుంపలు, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, బీన్స్, పుదీనా, కొత్తిమీర అన్నీ కూడా వేసుకోవాలి. అలాగే ములక్కాడలను కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి, అడుగున అంటుకుంటుంది కాబట్టి. కలుపుకున్న తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, సాల్ట్, మసాలా, ధనియా పౌడర్ అన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక పెద్ద స్పూన్ వరకు పెరుగుని యాడ్ చేసుకొని ఇలా మంచిగా ఉడికించుకోవాలి. ఉడుకుతున్నప్పుడు హాఫ్ అన్ అవర్ ముందే రైస్ని నానబెట్టించుకున్నాను. రైస్ని వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కుక్కర్లో ఉడికించుకుంటున్నాం కాబట్టి వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ పులావ్ రెడీ. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్స్లోకైనా లేదంటే మనకి ఎప్పుడైనా క్విక్గా ప్రిపేర్ చేసుకోవాలన్నా కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో వాళ్ళందరూ. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.